దొరికాడా, చెప్పాడా, ఆ సూర్యనారాయణ ఎక్కడున్నాడా, దొరికాడా అని ఆయన అడగటం, లేదు సార్ అని మీరు చెప్తే, దొరికితే నన్ను క్షమించాలి ఈ పదప్రయోగం చేస్తున్నందుకు, ఏసేయండి సజ్జల రామకృష్ణారెడ్డి అన్నట్టుగా స్పీకర్ ఫోన్లో మా డ్రైవర్ విన్నాడు.
Hello, welcome to ABP Desam. గత కొద్ది నెలలుగా, దాదాపు కొన్ని సంవత్సరాలుగా పీఆర్సీ కోసం పోరాటం చేస్తున్న ఉద్యోగ సంఘ నేత అయిన ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నేత KR Suryanarayana కొద్ది రోజులుగా గత ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం మీద, వైఎస్ జగన్, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మీద, అట్లాగే సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళందరి మీద కూడా చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అయితే ఆల్ ఆఫ్ the sudden గా సూర్యనారాయణ గారు ఈ స్థాయిలో ఆరోపణలు చేయడానికి కారణాలు ఏంటి? సూర్యనారాయణ గారిని కౌంటర్ చేస్తూ వైఎస్ఆర్సీపీ కూడా కొన్ని ట్వీట్స్ చేస్తూ ఉంది. ఆయన అవినీతికి పాల్పడాడంటూ కూడా చాలా విమర్శలు చేస్తూ ఉంది. దీని గురించి సూర్యనారాయణ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం సూర్యనారాయణ గారు.
నమస్కారం అండి.
మీరు వైసీపీ బాధితుల సంఘం అంటే ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నుంచి వైసీపీ బాధితుల సంఘం కొత్తగా ఒకటి ఓపెన్ చేశారంటూ కూడా వైసీపీ విమర్శలు చేస్తుంది. అది కాకుండా మీ మీద అవినీతి ఆరోపణలు చేస్తుంది పెద్ద ఎత్తున.
పాయింట్ నెంబర్ 1, నేను పార్టీల గురించి వ్యాఖ్యానించనండి, అది ఏ పార్టీ అయినా కూడా. నేను వైసీపీ బాధితుడిని కాదు, నేను ప్రభుత్వ బాధితుడు. రాజ్యము, ప్రభుత్వము పరిపాలన, ఆ పాలనలో అవలంబించినటువంటి విధానాల పరంగా నష్టం జరిగిందనే, ఉద్యోగులకి నష్టం జరిగిందనేటువంటి విషయాన్ని ప్రస్తావించాను తప్ప, నేను ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు కూడా వైసీపీ అనేటువంటి రాజకీయ పార్టీ పేరు నేను ఎక్కడ నేను ప్రస్తావించలేదు. మరి ప్రభుత్వానికి పార్టీకి మధ్యన తేడా తెలియని పరిస్థితిలో ఆ పార్టీ నాయకులు ఉంటే నేనేం చేయలేను. అది
అంటే మీ మీద వాళ్ళ పార్టీ అకౌంట్లోనే ట్వీట్ చేశారు, మీరు దాదాపు 124 కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారు, మీరు అధికారిక ప్రభుత్వ అధికారిగా ఉండి వ్యాపారస్తులతో కుమ్మక్కయ్యారంటూ నేరుగా ఆరోపణలు చేస్తున్నారు వాళ్ళు.
కాదండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేశారు? ఎన్నో తారీఖు చేశారు? 12వ తారీఖు కదా. మరి 12వ తారీఖు ముందు వరకు, 11వ తారీఖు వరకు ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఇప్పుడు వాళ్ళు చెప్తున్న, నేనైతే పార్టీ పేరు ప్రస్తావించలేదు, మీరు చెప్పారు కాబట్టి చెప్తున్నా, వాళ్ళ వైసీపీ పార్టీయే ప్రభుత్వంలో అధికారంలో ఉంది కదా. మరి నేను 124 కోట్ల అవినీతి చేస్తుంటే 100 రూపాయలను నా దగ్గర నుంచి ఎందుకు రికవరీ చేయలేకపోయినా? అంత అసమర్థంగా ఆ ప్రభుత్వం నడిచిందా అంటున్నా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో. 124 కోట్లు ప్రభుత్వానికి నష్టం కలిగించినటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగి మీదే ఆరోపణ చేసిన దాన్ని ఛార్జ్ షీట్ కూడా వేయలేనట్టి అంత అసమర్థంగా అధికార యంత్రాంగం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో పనిచేసిందా?
ఆధారాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు కదా వాళ్ళు ట్వీట్లో, మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయంటున్నారు.
ఇప్పుడు మరి ఇప్పుడు ట్వీట్ ఏముందండి? ట్వీట్ అంటే ఎవడన్నా ఎవడికి కావాల్సిన రాసి పెట్టేసుకోవచ్చు, దాన్ని ట్వీట్ అంటారు. ట్వీట్కి ఏమన్నా వ్యాలిడిటీ ఉందా? లీగల్ శాంటిటీ ఉందా? కేసు పెట్టారు కదా, ఎఫ్ఐఆర్ పెట్టారు కదా, ఆ ఎఫ్ఐఆర్లో ఈ రోజు వరకు ఛార్జ్ షీట్ ఎందుకు వేయలేదని అడుగుతున్నా, ఆధారాలు ఉంటే. అలాగే ఎఫ్ఐఆర్ పెట్టారని నన్ను సస్పెన్షన్లో పెట్టించారు కదా, ఓ పనికి మాలిన గిరిజాశంకర్ ఒక ఐఏఎస్ అధికారి వాళ్ళ చేతిలో పప్పెట్టి చోటి నన్ను సస్పెన్షన్లో పెట్టారు కదా, అందులో నాకు ఈ రోజు వరకు మెమో కూడా ఎందుకు ఇవ్వలేదు? నిన్నటిదాకా వాళ్లే కదా, ఈ ఉదంతం ప్రారంభమయ్యి 2 ఏళ్ళు అవుతుంది కదా, 2 ఏళ్ల పాటు వాళ్ళే అధికారంలో ఉన్నారు కదా, 2 ఏళ్ల పాటు ఎందుకు ఆ సస్పెన్షన్లో ఒక ఛార్జ్ మెమో ఇవ్వలేకపోయినారు? పెట్టిన ఎఫ్ఐఆర్లో ఛార్జ్ షీట్ ఎందుకు వేయలేకపోయినారు ఆధారం ఉంటే? నేను ఈరోజు కోరుతున్నది కూడా నా మీ కేసు ఎత్తేమని కోరటంలే. కేసు ఎత్తేమని ఏ ప్రభుత్వాన్ని నేను దేవురించను. నేను ఇవాళ కూడా ఏ ప్రభుత్వాన్ని నా మీ కేసు ఎత్తేమని అంటంలా. అయ్యా కేసు పెట్టారు, ఎఫ్ఐఆర్ పెట్టారు, నేను అందుకే ఆ ఎఫ్ఐఆర్ మీద నేనే మాట్లాడలా. అది అభియోగం వచ్చినప్పుడు విచారించుకునే అధికారం ప్రభుత్వ వ్యవస్థలకు ఉంది. కేవలము నన్ను అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళ పార్టీ సొంత ఎంపీని రఘురామకృష్ణరాజుని టార్చర్ చేసినట్టుగా నన్ను కూడా టార్చర్ చేద్దామనో, టార్చర్ కాదు, సజ్జల రామకృష్ణ స్వయంగా నన్ను చంపేమన్నాడు. ఆ రకంగా నన్ను పోలీసు హింసకి గురి చేద్దామనే ఆలోచనని తప్పించుకోవడానికి యాంటిసిపేటరీ బెయిల్ కోసం సుప్రీంకోర్టు వరకు వెళ్ళాను తప్ప నేను కేసుని అభ్యంతరం పెట్టలా. 1.5 year ఏం విచారించారంటున్నా. ఆ ట్వీట్ పెట్టిన వెధవ ఎవడో ఆడికి ఏబిసిడీలు వచ్చుంటే, రాజ్యాంగం అంటే ఏంటో తెలుసుంటే, పార్టీకి ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి సన్నని తేడా తెలియలేనటువంటి పరిస్థితుల్లో ఆ వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్న వాళ్ళ ప్రభుత్వము 1.5 year పెట్టి వాళ్ళు మోపిన ఆరోపణ మీద ఒక ఆధారం పెట్టి ఛార్జ్ షీట్ వేయలేనంత అసమర్థంగా వ్యవస్థ ప్రభుత్వం నడిపించారా అని అడుగుతున్నా. 2023 జనవరి 19వ తారీఖు నాడు నేను గవర్నర్ గారిని కలిశా. గవర్నర్ గారిని కలవటానికి 10 రోజుల ముందు జనవరి 8వ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు సంవత్సరానికి ఒకసారి ఉద్యోగ సంఘాలకి డైరీలు ఓపెనింగ్కి మాత్రమే దర్శనం ఇచ్చేవాడు. అలా జనవరి 8వ తారీఖు నాడు డైరీలు ఓపెనింగ్కి దర్శనం ఇచ్చినప్పుడు ప్రతి సంవత్సరం అప్పుడే వారికి కొన్ని దరఖాస్తులు ఏవో ఇచ్చేవాళ్ళం వెళ్ళినప్పుడు. ఆయన కనీసం ఏనాడు ఏ దరఖాస్తుని చదివిన దాఖలా కూడా లేదు. కాదు, ఆ కాగితం మన చేతిలో తీసుకుని ధనుంజయ రెడ్డి గారి చేతిలో పెట్టేవాడు. ఈ 2023 జనవరిలో పిలిచినప్పుడు మేముగా అసలు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వస్తాం మా డైరీల కోసం మేము అడగల. 2023 జనవరిలో నేనే కాదు, except AP NGOs and secretariat association Venkatarama Reddy మాత్రమే అడిగారు, మిగతా సంఘాలు ఎవరు అడగలా. అయినా వాళ్ళే పిలిచారు. పిలిస్తే రెవెన్యూ అసోసియేషన్ బొప్పరాజు గారు అవసరం లేదని ఆయన రాలా. మేము పిలిచారు కాబట్టి గౌరవంగా మేము వెళ్ళాం. ఆ వెళ్ళినప్పుడు ఈసారి కొత్త దరఖాస్తులు ఏం పట్టుకెళ్లకుండా అంతకుముందు 4 సంవత్సరాల పాటు వెళ్ళినప్పుడల్లా ఇచ్చిన దరఖాస్తులు ఏదైతే ఇచ్చామో ఆ కాపీలు పట్టుకుని వెళ్ళి, అయ్యా 2020లో మీకు ఈ కాగితం ఇచ్చాం, 21లో ఇది ఇచ్చాం, 22లో ఇది ఇచ్చాం, ఈ మూడు మీరు ధనుంజయ రెడ్డి గారి చేతిలో పెట్టారు, ఆయనేమో ఫైల్ పంపించమని నోటు పెట్టాడు, ఇందులో ఒక్క ఫైలు మీ దాకా రాలేదు, ఒక్క దాంట్లో నిర్ణయం జరగలేదు, ఒక్క దాంట్లో రూపాయి ఆర్థిక భారం లేదు, మీకు ఇస్తాం, మీరు ఆయనకి ఇస్తారు, ఆయన శనివారం మాట్లాడదాం అంటాడు, శనివారం నాడు ఆయన ఫోన్ ఎత్తాడు, మెసేజ్కి రిప్లై ఇవ్వడు, వాళ్ళ ఓఎస్డి ఫోన్ ఎత్తడు, వాళ్ళ ఎడిటర్ కూడా ఫోన్ ఎత్తడు. ఈ పరిస్థితి ఇంత అవమానకరంగా ఉద్యోగ సంఘాల వ్యవస్థని మీ కార్యాలయం హ్యాండిల్ చేస్తోంది గౌరవ ముఖ్యమంత్రి గారు. ఇది మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది, ఉద్యోగస్తులు ముఖం చూపించుకోలేకుండా ఉన్నామని కూడా చాలా స్వయంగా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి గారికే చెప్పిన, ఆనాటి ముఖ్యమంత్రి ఆ ధనుంజయ రెడ్డి గారి సమక్షంలోనే చెప్పిన. చెప్తే మళ్ళీ ఆయన యథాలాపంగా మళ్ళీ ఏం ధనుంజయ్ నేను చెప్పినాను కదా సూర్యనారాయణ సార్ ఏదైనా చెప్తే చేయమని అన్నాడు. మళ్ళీ దాన్న ఫోటో దిగమన్నాడు, ఫోటో దిగి పంపించారు. ఇక ఈ పద్ధతి వైఖరిలో మార్పు రావటం లేదని అప్పటికే వేల కోట్లుగా పేరుకుపోయినటువంటి ఉద్యోగులకి హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాలు రాజ్యాంగ ఉల్లంఘన జరిగి వాళ్ళు ఇతరత్ర అవసరాలకి వాడేసుకున్నారు అనేటువంటి ఉద్దేశంతో నిర్దిష్ట కాల పరిమితుల్లో చెల్లింపులు జరిగేలాగా ఈ రకమైనటువంటి ఉల్లంఘన భవిష్యత్తులో జరగకుండా ఒక చట్టాన్ని చేయమని చెప్పి ప్రభుత్వాన్ని ఆదేశించమని గవర్నర్ గారి పేరు మీదే మా సర్వీసులు నియంత్రించబడతాయి కాబట్టి గవర్నర్ గారిని కలిసి దరఖాస్తు ఇచ్చిన.
మీరు ఇప్పుడు చెప్తున్నారంటే కొంత అమౌంట్ గవర్నమెంట్కి సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి అమౌంట్ గవర్నమెంట్ వాడుకుంది.
కొంత అమౌంట్ కాదండి, మొత్తం జాతీయ స్థాయి మీడియాలో కూడా వచ్చింది. జనవరి 19వ తారీఖు నాడు మొత్తం దేశవ్యాప్తంగా వచ్చింది, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మీడియాలో వచ్చింది. ఆ తెల్లారి నుంచి నా మీద కక్ష కట్టి నన్ను సాధించారు, నన్ను వేధించారు. ముందు నేను నా మీద చర్య తీసుకుంటామన్నారు. నేను గవర్నర్ కలిసి నోటి అని చర్య తీసుకుంటే అది ఇంకో నేరం అవుతుంది ప్రభుత్వం మీద. అందువల్ల నేను మీడియాతో మాట్లాడేందుకు నా సంఘం గుర్తింపు రద్దు చేస్తాను, నాకు నోటీస్ ఇచ్చారు. దాన్ని నేను హైకోర్టులో ఛాలెంజ్ చేశాను, హైకోర్టు స్టే చేసింది. అన్ని రకాలుగా నన్ను, నా కుటుంబాన్ని, నేను ప్రాతినిధ్యం వహించేటువంటి సంఘాల వ్యవస్థని ప్రభుత్వం ఇబ్బంది పెట్టాలని చూసి చేసిన ప్రయత్నాలన్నిటినీ నేను కోర్టుల ద్వారా, హైకోర్టు ద్వారా నేను అడ్డుకున్నాను. కాబట్టి నా మీద ఒక ఏసీబీ కేసు పెట్టమని, ఆదాయం మించి ఆస్తులు కలిగి ఉన్నాయనేటువంటి కేసు పెట్టమని, దానికి ఆధారాలు సేకరించమని ఒక డిఎస్పి సుబ్బరాజు అనే ఒక డిఎస్పికి బాధ్యతను అప్పచెప్తే ఆయన 2 నెలల పాటు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలని తిరిగి మా ఇంటి పేరున్న వాళ్ళందరూ ఆస్తుల్ని వెరిఫై చేసి నా మీద ఎక్కడ ఆదాయం మించిన ఆస్తుల కేసులు పెట్టే పరిస్థితి, ఆధారాలు దొరకకపోతే ఇప్పుడు ఆడెవడో చెప్పాడు అన్నట్టుగా ఆ 124 కోట్లు 125 కోట్లు మరి దొరుకు పెట్టి ఆ కేసు పెట్టి ఉండాల్సింది కదా, ఎందుకు పెట్టలే?
అంటే మీరు సంఘానికి గుర్తింపు రద్దు చేసేలా లేదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలా, మీ ఉద్యోగుల సంఘాన్ని ఇబ్బంది పెట్టేలా ప్రవర్తించిందండి. కానీ మీకు గుర్తింపు ఇచ్చిందే జగన్ ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటున్నారు కదా.
అంటే అదేమన్నా జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ కాన్స్టిట్యూషనా, ఆయన ప్రైవేట్ ఎస్టేటా, లేకపోతే వైసీపీ
మిమ్మల్ని చంద్రబాబు గారు పట్టించుకోకపోతే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాతే మీకు ఒక గుర్తింపు అంటూ ఇచ్చారని చెప్తున్నారు కదా.
అదేమన్నా వైసీపీ పార్టీ లేదా తెలుగుదేశం పార్టీల యొక్క పార్టీల రాజకీయ పార్టీల నిర్ణయమా? అవగాహన ఉండి మాట్లాడిన వాడితో అయితే మాట్లాడచ్చు. ప్రభుత్వ వ్యవస్థ రాజ్యాంగం ప్రకారం నడుస్తుంది. ఉద్యోగ సంఘాల గుర్తింపుకి ఒక నిబంధనావళి ఉంటుంది, రూల్స్ ఉన్నాయి, రాజ్యాంగ పరంగా చేసిన రూల్స్. ఇవాళ ఈ వైసీపీ పార్టీకి నేనే గుర్తింపు ఇచ్చానని ఆనాడు ఎన్నికల సంఘం కమిషనర్ చెప్తాడా? ఆ ప్రామాణికాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రామాణికాలు పూర్తి అర్హత సాధించిన వాళ్ళకి ఆటోమేటిక్గా ఆ నిబంధనల ప్రకారం గుర్తింపు రావాలా? ఈ వైసీపీ పార్టీ గుర్తింపు ఎలా వచ్చింది? రాజకీయ గుర్తింపు రాజకీయ పార్టీగా ఇంత నెంబర్ ఆఫ్ ఓట్లు ఇన్ని నెంబర్ ఆఫ్ సీట్లు గెలిస్తే అది గుర్తింపు పార్టీ ముందు రిజిస్టర్ చేసుకుంటారు ఎన్నికల సంఘం దగ్గర. తర్వాత దానికి ఉన్నటువంటి నిబంధనల ప్రకారం ఇంత పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు ఇన్ని సీట్లు గెలిస్తే దాన్ని గుర్తింపు పార్టీగా, ప్రాంతీయ గుర్తింపు పార్టీగా ఇస్తారు. దేశవ్యాప్తంగా ఇన్ని రాష్ట్రాల్లో వస్తే దాన్ని జాతీయ పార్టీగా గుర్తింపిస్తారు. It is a matter of course as per the law. చట్ట ప్రకారం అది జరగాల్సినటువంటి విధానం. ఆ విధానం ప్రకారం నేను అన్ని అర్హతలు పూర్తి చేసుకున్నాను కాబట్టి, అన్ని అర్హతలు నా సంఘం ఉంది కాబట్టి నాకు గుర్తింపు ఇచ్చారు. ఆ గుర్తింపు ఇచ్చే ప్రక్రియ గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే ప్రారంభమైంది. చంద్రబాబు నాయుడు గారు కాదు, వాస్తవంగా చెప్పాలి కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రారంభమైంది. ప్రారంభమైతే చంద్రబాబు నాయుడు గారి గుర్తింపు ఇవ్వకపోవడం కాదు, ఎవరినైతే ఈ ఏపీ ఎన్జిఓ సంఘాన్ని సంకన పెట్టుకున్నాడో ఆ సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ కడప రెడ్డి అని చెప్పి చంద్రశేఖర రెడ్డిని పనికి మాలిన ఏబీసీలు అని బండి సీన్ని పక్కన పెట్టుకున్నారో ఆ ఏపీ ఎన్జిఓ సంఘమే నా సంఘానికి గుర్తింపు ఇవ్వద్దు అని అప్పుడు హైకోర్టులో కేసేసింది. అందువల్ల ఆ ప్రభుత్వంలో ఆ కేసు పెండింగ్ ఉండటం వల్ల ఆ ప్రభుత్వంలో నిర్ణయం జరగల. ఆ ప్రభుత్వం దిగిపోయే నాటికి ఆ కేసులో నిర్ణయం జరిగింది. ప్రభుత్వాన్ని నిర్ణయం తీసుకోమన్నారు చట్ట ప్రకారం. కాబట్టి నేను వాస్తవంగా మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, నా ఆ ప్రభుత్వము నా ఈ ప్రభుత్వం రెండు ప్రభుత్వాలకి సంబంధంలా. మధ్యలో ఎన్నికల కమిషన్ వారి నియంత్రణలో గత ఎన్నికలకు ముందు 2019లో ఎన్నికల కమిషన్ వారి నియంత్రణలో వ్యవస్థ ఉన్నప్పుడు ఆ హైకోర్టు ఉత్తర్వును బేస్ చేసుకుని నేను ఆనాడు అనిల్ చంద్ర పునీత గారి చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు వారికి నేను రిప్రజెంటేషన్ ఇచ్చా, అయ్యా నాకు ఈ రకంగా అప్పుడు ఫిబ్రవరి నెలలో, మార్చిలో అప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి అప్పుడు ఎన్నికల కోడ్లో ఉన్నాం. ఇస్తే ఆయన తీసేసి ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని ఎన్నికల సంఘం ప్రధాన కార్యదర్శిగా నియమించింది. ఆయన నా ఫైల్ మూవ్ చేశారు. సో నిబంధనల ప్రకారము ఇచ్చారు తప్ప అది ఎవరు దయాదాక్షిణ్యం ఏంటి?
మీరు పొలిటికల్ పార్టీలకి ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలకి సంబంధం లేదని, అంటే అట్లీస్ట్ మీ సంఘం వరకు సంబంధం లేదన్నట్టు మాట్లాడుతున్నారు. But at the same time కొన్ని ప్రభుత్వ సంఘాలు గవర్నమెంట్ కోసం, కొన్ని ప్రభుత్వ సంఘాలు ఇప్పుడు మారిన తర్వాత గవర్నమెంట్ కోసం మాట్లాడుతున్నట్టుగా కామన్ పీపుల్కి అదైతే ప్రొజెక్ట్ అవుతుంది కదా సూర్యనారాయణ గారు.
yes, అదే చెప్తున్నాను. ఇప్పుడు ఈ రాష్ట్రంలో దౌర్భాగ్యం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ సంఘాల వ్యవస్థ, not only Andhra Pradesh, Tamil Nadu, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు ఇంచుమించు తెలంగాణలో కూడా ఇలాగే చచ్చింది. ఈ ఉద్యోగ సంఘాల వ్యవస్థను భ్రష్టు పట్టించింది ఏపీఎన్జిఓ సంఘం. వీళ్ళు అంతర్గత ప్రజాస్వామ్యం లేకుండా, అసలు ఎన్నికల విధానం లేకుండా, ఎవడు కుర్చీలో కూర్చుంటే వాడు దిగిపోయేటప్పుడు నెక్స్ట్ వాడు ఆ రిటైర్ అయ్యే వరకు ఆడే ప్రెసిడెంట్, ఆ రిటైర్ అయ్యేటప్పుడు ఇంకోటి ప్రెసిడెంట్ డిక్లేర్ చేసుకోవటం. వీళ్ళకి సమర్థత ప్రాతిపదిక కాకుండా నాయకత్వాలు రావటం వల్ల వాళ్ళు సమర్థవంతంగా ఉద్యోగుల వ్యవహారాల మీద అధికారులతోనూ ప్రభుత్వంతోనూ చర్చ చేయలేక ఎవడు కుర్చీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి భజన చేస్తూ వాళ్ళతో ఫోటోలు దిగుతూ ఆ రాజకీయ పార్టీలతో భుజాల మీద చేయించుకుని ఫోటోలు దిగి ఆ ఫోటోల్ని ఉద్యోగులకి గ్రూపులు వాట్సాప్ గ్రూపుల్లో పంపించి మమ్మల్ని ప్రభుత్వం మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది, మేము ప్రభుత్వానికి దగ్గరగా ఉన్నామని చెప్పుకుని సంఘాలు నడుపుకునే స్థితికి దిగజార్చారు. సో ఆ రకంగా అసమర్థులు నాయకులుగా ఉన్న దగ్గర ఆ రాజకీయ మిక్సప్ కోరుకుంటారు. నేనేనాడు ఏ రాజకీయ పార్టీతో అనుబంధం కోరుకోలేదు, కోరుకోను కూడా.
పిఆర్సీ ఇష్యూ అప్పుడు అప్పటి సీఎం జగన్ గారికి అనుకూలంగా మాట్లాడిన వాళ్ళు, I mean ఆయన చేస్తున్న నిర్ణయాలు ఉద్యోగులకు అనుకూలంగా మాట్లాడిన వాళ్ళు మీరు కూడా ఉన్నారు కదా. ఇప్పుడు బొప్పరాజు గారు కావచ్చు, మీరు కావచ్చు, మీరు అందరూ కలిసే ప్రెస్ మీట్లు పెట్టారు కదా.
సారీ, మీరు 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 రికార్డ్ని కరెక్ట్ చేసుకోవాలి. మీరు ఏదైనా ఉంటే ప్లే చేయండి. నేను ఆనాడు కూడా ఏం చెప్పానంటే, మొట్టమొదట ముఖ్యమంత్రి గారి దగ్గర పిఆర్సీ కోసం సమావేశం జరిగిన సమావేశంలో నేనున్నా. ఆనాడు సమావేశంలో నేనే మాట్లాడినా. నేను అంతకుముందు రోసయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి వేతన సవరణ కాన్సెప్ట్ని పోల్చి చెప్తూ ముఖ్యమంత్రి గారికి కొన్ని విషయాలు చెప్తాం అందరి ముందు. అయితే నేను మళ్ళీ మీతో మాట్లాడతాను, ఇది ఇంత తొందరగా తేలే వ్యవహారం కనిపించట్లేదు, ఆర్థిక శాఖ వారు చెప్పిన దానికి మీరు చెప్పిన దానికి చాలా వ్యత్యాసం ఉన్నది, కాబట్టి నేను మళ్ళీ ఒకసారి అఫీషియల్స్తో మాట్లాడినాక I come back to you అని చెప్పాను. అప్పటికే మేము రాష్ట్ర వ్యాప్తంగా మా సంఘం పక్షాన పర్యటనలు ఖరారు చేసుకుని ఉన్నాం. ఉద్యోగులు చైతన్యపరిచి పిఆర్సీ విషయంలో పోరాటానికి సమాయత్తం చేసేటువంటి దానిలో ఉత్తరాంధ్రలో మా పర్యటన ఉన్నది. ఆ విషయాన్ని ఆ రోజు అక్కడ ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, ముఖ్యమంత్రి కార్యాలయ కార్యదర్శి ధనుంజయ రెడ్డి గారికి చెప్పి మేము ఇలా ఉత్తరాంధ్ర పర్యటనకు పోతున్నామని చెప్పి ఆ రాత్రి ట్రైన్ ఎక్కి మేము తెల్లారి శ్రీకాకుళంలో దిగాం. ఇంకా మేము శ్రీకాకుళంలో వేదిక మీదకి, సమావేశంలో వేదిక మీదకి వెళ్ళేలోగానే ఇక్కడి నుంచి మేము చెప్పే వెళ్ళాం కదా మేము ఉండం 3 రోజులని. పైగా శని ఆది సెలవులు, మర్నాడు శుక్రవారం, గురువారం నాడు మీటింగ్ జరిగింది, శుక్రవారం ఒకరోజు ఉంది, శని ఆది సెలవులు. ఎలాగో శని ఆది ముఖ్యమంత్రి గారు ఎవరిని కలవరు కదా, కలిసేవారు కాదు అప్పుడు. అందువల్ల చెప్పేసి వెళ్తే మేము అటు వెళ్ళగానే వాళ్ళకి అడ్డంకి నేను ఒక్కడే కాబట్టి, నేను లేను కాబట్టి వెంటనే మీటింగ్ పెట్టేశారు వాళ్ళు శుక్రవారం నాడు. పెట్టేసి నాకు 11ంటికి ఫోన్ చేసి 11:45 సీఎం క్యాంప్ ఆఫీస్కి వచ్చేయమన్నా. నేను చెప్పి మీకు శ్రీకాకుళం వస్తే శ్రీకాకుళం నుంచి ఏ రకంగా నేను గంటలో రాలేను కాబట్టి మీరు దాన్ని సమావేశాలు రేపటికి మారిస్తే ఎలాగోలా ఈ రాత్రికి వస్తాను అని చెప్పాను. కుదరదు, ఇక్కడ ఎవరినైనా మీ తరపున పంపించమన్నారు. నేను అలా ఎవరినో పంపించి వాడు ముఖ్యమంత్రి ముందు మాట్లాడడానికి భయపడి తప్పట్లు కొట్టేస్తే ఆ నిర్ణయాన్ని నా సంఘానికి నాకు ఆపాదించుకోలేను కాబట్టి నేను ఎవరిని పంపలా. మా సంఘం తప్ప మిగతా అన్ని సంఘాలు ఆ సమావేశానికి హాజరైన అక్కడే 23% ఫిట్మెంట్ అనే ప్రకటన జరిగింది. దానికి అందరూ తప్పట్లు కొట్టారు, పోటీలు పడి ఒకరినొకరు తోసుకుని ముఖ్యమంత్రి గారితో ఫోటోలు దిగారు. బయటికి వచ్చి ఇదే ఏపీఎన్జిఓ సంఘం వారి నేతృత్వంలో జేఏసీ, ఇవాళ మాట్లాడేటువంటి కమ్యూనిస్టు పార్టీ అనుబంధ ఉపాధ్యాయ సంఘాలు కూడా ఏపీఎన్జిఓస్ నేతృత్వంలో ఉన్న ఏపీజేఏసీలో భాగస్వామే. మిగతా వాళ్ళందరూ కూడా బొప్పరాజు నేతృత్వంలో ఉన్నటువంటి జేఏసీ అమరావతిలో భాగస్వామే. వీళ్ళందరూ అలాగే కొంత ఫెడరేషన్ అనే పేరు మీద ఒక లేని ఒక వ్యవస్థని క్లెయిమ్ చేసుకుంటూ వెంకటరామరెడ్డి అనేవాడు ఒకడు తిరిగాడు. ఈ ముగ్గురు సీఎం గారి క్యాంప్ ఆఫీస్ బయట మీడియా ముందు మేము ఊహించని వరాలు ఇచ్చే ముఖ్యమంత్రిని బండి చెప్పాడు. ఇవన్నీ మా రెండు జేఏసీల పోరాట ఫలితంతో ఇవన్నీ సాధించేసుకున్నాను బొప్పడి చెప్పాడు. ఇక ముఖ్యమంత్రికి పాలాభిషేకం చేయాలని వెంకటరామరెడ్డి చెప్పాడు. నేను ఎక్కడైనా చెప్పానా? You verify record and then point out me. రికార్డులో లేనిది
సరే, ఇప్పుడు మీరు ఉద్యోగులకి ప్రాబ్లం అంటున్నారు కాబట్టి
కాదు. Let me finish off ఈ పాయింట్. నేను శ్రీకాకుళం నుంచి ప్రెస్ మీట్ పెట్టి విశాఖపట్నంలో ఉత్తరాంధ్ర నుంచి ఇది మాకు అంగీకారం కాదు, దీన్ని తిరస్కరిస్తున్నాము, మేము పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పాను. చెప్పి బెజవాడ వచ్చి ఆ మేరకు లిఖితపూర్వకంగా ముఖ్యమంత్రి కార్యాలయానికి చీఫ్ సెక్రటరీకి తెలియజేశాను. చేసి నేను కార్యాచరణ కోసం సమావేశం పెట్టుకున్నప్పుడు మా సంఘంలో ఉన్నటువంటి సీనియర్ పెద్దలు మనం ఇంకా పూర్తిగా సంస్థాగతంగా బలోపేతం కాలేదు కాబట్టి అప్పటికే ఉన్నటువంటి వ్యవస్థ ఏపీఎన్జిఓస్ వ్యవస్థ ఉంది, బొప్పరాజు ఒక వ్యవస్థ ఉంది, వెంకటరామరెడ్డి ఒక వ్యవస్థ ఉంది కదా, ఉమ్మడి ప్రయోజనాల కోసం మనమే ఒక మెట్టు దిగి వెళ్ళి వాళ్ళు కూడా కలుపుకుని పోరాటం చేద్దామని చెప్తే నా అంతటి నేను వెళ్ళి వాళ్ళని కలుపుకుని కలిసి పనిచేద్దామని ప్రతిపాదించాను. వాళ్ళు కలిసి వచ్చారు, అందరం కలిపి ఒక కార్యాచరణ తీసుకున్నాం. ఆ చర్చల్లో మంత్రివర్గ ఉపసంఘం ఫిట్మెంట్ మీద మాత్రం తిరిగి రీఓపెన్ చర్చ ప్రసక్తి లేదు, ఎందుకంటే నువ్వు ఒక్కడి తప్ప మిగతా అందరూ ముఖ్యమంత్రి సమక్షంలో ఒప్పుకున్నారు, ముఖ్యమంత్రి గారి దగ్గర ఒప్పుకున్న వాటిని మేము రీఓపెన్ చేయలేము, మిగతా విషయాలు మీరు మంత్రివర్గ ఉపసంఘంతో మాట్లాడుకోమని మాకు ఆనాడు ఆదరైజ్ చేశాడు కాబట్టి ముఖ్యమంత్రి, మిగతా విషయాల మీద మాత్రం మేము చర్చ చేస్తామని చెప్పాడు. సో కాబట్టి ఆనాడు ఆ పిఆర్సీ అసంతృప్తిగా అలాగే జరిగింది. నేను ఆనాడు మంత్రివర్గ సభ్యులతో సహా కలిసి కూర్చుని అందరితో పాటు పత్రికా సమావేశం చెప్పినప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్పాను, మేము గొప్ప పిఆర్సీ సాధించామని నేను చెప్పడం లేదు, గొప్ప పిఆర్సీ ఇచ్చారు ప్రభుత్వం కూడా చెప్పడం లేదు. ఉన్నంతలో అప్పటికే ముగిసిపోయిందని ప్రకటించబడినటువంటి అధ్యాయంలో నేను కాదని రీఓపెన్ చేయించడం ద్వారా ఎంతో కొంత ఒక 10 పైసలైనా ఉద్యోగులకు మేలు జరిగేదానికి ప్రయత్నం చేశాను. ఈ నష్టాన్ని 12వ వేతన సవరణలో భర్తీ చేసేందుకు స్వతంత్రంగా మా సంస్థను బలోపేతం చేసి ముందుకెళ్తామని ప్రకటించేశాను. కావాలంటే చూసుకో.
మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీ అడుగుతున్నారు. అట్ the same time మీ పర్సనల్గా మీ ఫ్యామిలీని కూడా ఇబ్బంది పెట్టారు, అదే ఉద్యోగులతో పాటు మీ ఫ్యామిలీ మీ పర్సనల్గా కూడా వస్తున్నారు, అటాక్స్ చేశారు అన్నట్టు కూడా చెప్తున్నారు, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. మరి మీరు చంద్రబాబు గారిని కలిసి దీనికి సంబంధించి రిప్రజెంటేషన్ ఇచ్చి ఇప్పుడు దీనికి సంబంధించి నెక్స్ట్ ఎలా ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది ఉండబోతుంది మీ అసోసియేషన్?
అదే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నా వ్యక్తిగత, నేను నిన్న నా ప్రెస్ మీట్ చాలా స్పష్టంగా చెప్పాను, మీరు కంక్లూజన్ ఫాలో అయినట్లేదు. నేను ఇది నా వ్యక్తిగత అంశంగా నేను సమాజాన్ని, మీడియాని, ప్రభుత్వాన్ని అందరినీ కూడా చేతులెత్తి దండం పెట్టి కోరింది ఏంటంటే, ఇది సూర్యనారాయణ అనే వ్యక్తికి సంబంధించిందో, సూర్యనారాయణ కుటుంబానికి సంబంధించిందో, సూర్యనారాయణ ప్రాతినిధ్యం వహిస్తున్న సంఘాలకు సంబంధించిందనే అంశంగా దయచేసి చూడవద్దు. ఇది ఒక రాజ్యములో, ఒక డెమోక్రటిక్ స్టేట్లో స్టేట్ స్పాన్సర్డ్ అట్రాసిటీ కింద చూడవలసినటువంటి అవసరం ఉన్నది. అది నేను నా ఉదంతాన్ని ఒక ఉదాహరణగా మాత్రమే కోట్ చేశాను. చేసి ఇలాగ నాలాగా చాలామంది వ్యక్తులు, చాలామంది సంస్థలు, చాలా వ్యవస్థలకి నష్టం జరుగుండొచ్చు. కాబట్టి వీటన్నిటి మీద ఆనాడు ధైర్యం చేసి అందరూ నాలా పోరాటం చేయలేకపోయి ఉండొచ్చు, కంప్లైంట్లు ఇచ్చి ఉండకపోవచ్చు. ప్రస్తుత ప్రభుత్వం, అధికారంలోకి వచ్చిన ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు, నాకు మన పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్స్ ఇచ్చారు. శాఖల వారీగా శ్వేతపత్రాలు ప్రకటిస్తాం, గత ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాన్ని కరెక్ట్ చేస్తామని. అలాగే మొన్న హోంశాఖ మంత్రి గారు ప్రత్యేకమైన స్టేట్మెంట్ ఇచ్చారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద పెట్టిన తప్పుడు కేసుల్ని ఫిర్యాదు చేస్తాం, అలాగే ఇంకెవరి మీద తప్పుడు కేసు పెట్టి వాడిని పునఃసమీక్ష చేస్తామని చెప్పారు. సో ఆ ప్రకటనలన్నీ వివిధ హోదాల్లో ఇచ్చినటువంటి ప్రకటనలు ప్రస్తుత ప్రభుత్వ ఒక విధాన నిర్ణయంగా భావించి ఆ నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఇది మీ రాజకీయ పార్టీ కార్యకర్తలకి జరిగిన అన్యాయాన్ని కరెక్ట్ చేయడానికి మాత్రమే పరిమితం కావద్దు, సమాజంలో రాజకీయ పార్టీలకి దాటి కూడా చాలా మంది నాలాగా ఇలాగా బాధితులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలంటే మీరు ఒక ప్రతి కేసులో ప్రతివాడు వచ్చే వివరాలు చెప్తే క్రిమినల్ ప్రాసిక్యూషన్ చేయడం సాధ్యపడదు కదా. అందువల్ల ఒక రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి గారి నేతృత్వంలో ఒక జ్యుడిషియల్ ప్రివ్యూ కమిషన్ ఏర్పాటు చేసి ఇవాళ క్యాబినెట్లోనే నిర్ణయం తీసుకుని ఏర్పాటు చేయండి. ఆయన ఒక బహిరంగంగా ఎవరైనా వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని తగిన ఆధారాలతో వారికి ఒక కట్ ఆఫ్ డేట్లోగా నివేదిస్తే వారు చూసి పరిశీలించి ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయి, ప్రైమా ఫేసి ఉందని వారు ధృవీకరించిన వాటిని మాత్రము మీరు ఆ రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్స్ క్రిమినల్ ప్రాసిక్యూషన్ కి ముందుకు తీసుకెళ్లేటట్టుగా ఆదేశాలు ఇమ్మని నేను కోరా. ఇది it is not my personal request on behalf of
One final question Suryanarayana గారు, అదే మీరు చెప్తున్నారు ఇది మీ పర్సనల్ కాదు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది ఉద్యోగులకు సంబంధించిన సమస్య అయితే మిగిలిన అసోసియేషన్లు కూడా మీతో కలిసి వచ్చే అవకాశం ఉందా ఈ పర్టికులర్ ఇష్యూ దీని మీద?
ఉద్యోగుల ప్రయోజనాల కోసం
నేను ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతున్నానంటే వీళ్ళలో కొన్ని ఉద్యోగాల సంఘాలే మీరు లాస్ట్ గవర్నమెంట్కి అనుకూలంగా పనిచేసిన స్టేట్మెంట్ ఇచ్చారు మీరు ఇందాక మాట్లాడుతూ.
ఖచ్చితంగా ఏపీఎన్జిఓస్ సెక్రటరియట్ అసోసియేషన్ పనిచేసినాయి కదా. ఇప్పుడు స్వయంగా వాళ్ళు బొత్స సత్యనారాయణతో పక్కన కూర్చుని నా మీద క్రిమినల్ కేసులు పెట్టమని, నా సంఘం గుర్తింపు రద్దు చేయమని వాళ్ళు ఇచ్చారు కదా మీడియాలో, బొత్స బండి శ్రీనివాసు, వెంకటరామరెడ్డి, బొత్స సత్యనారాయణ. సో ఇంకొకటి ఏంటంటే మీతో కలిసి వస్తారని మీరు అడిగారు కదా, ఉద్యోగులకి మేలు జరగాలని కోరుకుని ఉద్యోగుల సర్వీస్ వ్యవహారాల్లో సమస్యల పరిష్కారం కావాలని కోరుకుని ఉద్యోగ సంఘాలు నాతో కలిసి వస్తాయని నేను బలంగా నమ్ముతా ఉన్నా. ఉద్యోగ సంఘం అనే పేరు మీద ఆ ముసుగులో వ్యాపారాలు చేసేటువంటి, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేటువంటి వ్యాపార సంస్థలు ఏవైతే ఉన్నాయో సంఘాల భవనాల్ని కళ్యాణ మండపాలుగా, కమర్షియల్ కాంప్లెక్స్గా మార్చేసి ఆ ఆదాయాన్ని కోటాను కోట్ల విలువైన ఆస్తుల్ని సమకూర్చుకుని లక్షలాది రూపాయల ఆదాయానికి ఎవరికీ లెక్క చెప్పకుండా హైదరాబాద్లో ఎన్జిఓ భవనాన్ని అమ్మేసి ఆ లెక్క ఎవరికి చెప్పకుండా, అది కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారి అబ్బాయి ద్వారా అమ్మేసి ఆ 40 కోట్లు 50 కోట్లు ఎవరికి లెక్క చెప్పకుండా ఇలాంటి వ్యాపార సంస్థలు నాతో కలిసి రావు. అలాంటి వ్యాపార సంస్థలు రావాలని కూడా నేను కోరుకోవటం లేదు, నేను ఆశించడం లేదు.
ఇది ఉద్యోగుల సంఘం వరకు మీ మీద వీళ్ళు చేస్తున్న పర్సనల్ అలిగేషన్స్ మీద మీరేం చేయబోతున్నారు?
నిజంగా ఉద్యోగులు
అంటే మీరు ఇంత అమౌంట్ 124 కోట్ల రూపాయల వరకు దాదాపు అవినీతి చేశారంటూ కూడా వాళ్ళ పార్టీ అఫీషియల్ అకౌంట్స్ నుంచి మీ మీద ట్వీట్స్ పెడుతున్నారు కదా, దీని మీద మీరు ఎలా రెస్పాండ్ కాబోతున్నారు?
వారికి కానీ వారి ఆ పార్టీ వారికి ఎవరికైనా చేతనైతే చేతనైతే వారే కదా కేసు పెట్టించారు, ఎఫ్ఐఆర్ అది ఉంది కదా, ఇంకా ఇప్పుడే ప్రభుత్వం నా మీద తీసేయలేదు కదా. ఆ ఎఫ్ఐఆర్లో విచారణాధికారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు ఇచ్చి అన్ని సమర్పించి నా మీద ప్రాసిక్యూషన్ కొనసాగేలాగా చూడొచ్చు కదా. దీనికి పెద్ద సమస్య ఉంది.
Right right
They are at liberty. ఇప్పుడు already case is filed against me, already ఒక ఎంక్వైరీ ఆఫీసర్ విచారణాధికారి డిసిగ్నేటెడ్ అండ్ అపాయింటెడ్. ఆయన సంవత్సరంన్నర బట్టి ఉన్నాడు, సంవత్సరంన్నర బట్టి ఆయన ఏం పీకాడో నాకు తెలియదు. ఇప్పుడు వీళ్ళేదో వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి అంటున్నప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు తీసుకుపోయి ఆ విచారణాధికారికి ఇస్తే వారు ఆ కోణంలో విచారిస్తారుగా. ప్రభుత్వంలో రాజకీయ మార్పు వచ్చినంత మాత్రాన క్రిమినల్ చట్టంలో ఆధారం ఉన్నటువంటి నేరం సమస్య మాసిపోదుగా.
right. ఫైనల్గా ఇదైతే ప్రభుత్వ ఉద్యోగుల సమస్య గురించి చెప్పడం అంటున్నారు కానీ పొలిటికల్ ఎజెండా కాదని అయితే మాత్రం చెప్తున్నారు, అంతే కదా? లేదా టీడీపీ అనుకూలంగా మాట్లాడుతున్నారు?
2018 జూన్ నుంచి 2019 ఎన్నికలు ముగిసే వరకు రోజు సాక్షి ఛానల్లో నన్ను చూపించారు. అప్పుడు నేను వైసీపీకి అనుకూలమా? ఆ ఎన్నికల ముందు, ఆనాడు ఆ ఎన్నికల ముందు నేను వైసీపీకి అనుకూలమని ఆయన చూపించారా? సాక్షి పేపర్లో, సాక్షి టీవీలో రోజు చూపించారు కదా. కాబట్టి కన్వీనియంట్గా వాళ్ళ వాళ్ళ రాజకీయ అవసరాల కోసము మాట్లాడేటువంటి మాటలకి, రాజకీయ పార్టీల వ్యాఖ్యానాలకి ఉద్యోగ సంఘాల తరఫున నేనేమి కౌంటర్ వ్యాఖ్యానం చేస్తాను. కానీ కాకపోతే ఏంటంటే వారికి హితవు పలుకుతా ఉన్నా. ఈ రకంగా ఇప్పటికే ఉద్యోగులంతా మీకు ఎందుకు వ్యతిరేకమయ్యారు? మీరు వాళ్ళ తరపున గొంతెత్తిన ఒక ఉద్యోగ సంఘ నాయకుడి మీద అరాచకం చేశారు కాబట్టి. అయితే మీకు భయపడి, పోలీసుకి భయపడి ధైర్యంగా నాకు మద్దతుగా రోడ్డు మీకు వచ్చి ఉద్యమం చేయలేకపోయినా నా పట్ల ప్రభుత్వం చేసిన అరాచకానికి వాళ్ళు స్పందన ఏంటో వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ ద్వారా చూపించారు.
సో జగన్ ఓటమికి సూర్యనారాయణ గారి మీద వేధింపులు కూడా కారణం అంటారా?
ఇంకా ఇప్పటికీ మీరు
అదే కారణం అంటారా?
అదే కారణం అని అంత మూర్ఖుణ్ణి నేను కాదు కదా. ఇప్పుడు రాజకీయ ప్రజాస్వామ్యంలో ప్రజలు ఉద్యోగులు ఒక్కళ్ళే కాదు కదా ఓటు హక్కుదారులు. ప్రజలు అనేక వర్గాలు, అనేక ఎవరి స్వీయ అనుభవాలు, ఏ ఏ వర్గానికి సంబంధించిన అనుభవాలు వాళ్ళు రకరకాలుగా బేరీజ్ వేసుకుంటారు. సంక్షేమాన్ని బేరీజ్ వేసే వాళ్ళు ఉంటారు, అభివృద్ధిని బేరీజ్ వేసే వాళ్ళు ఉంటారు, రెండింటిని సమతుల్యం ఉందా లేదా అని బేరీజ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇచ్చిన వాగ్దానాలని మర్చారనేటువంటి దాన్ని ఆలోచించే వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల వాళ్ళకి జరిగిన నష్టాల గురించి ఆలోచించే వాళ్ళు ఉంటారు, రకరకాలు ఉంటారు. అయితే ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, నిద్రాణమైపోయినటువంటి నిస్తేజంగా మారిపోయిన ఉద్యోగ సంఘాల వ్యవస్థలో మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చిన తర్వాత కూడా సమావేశాలు జరుపుకోవచ్చు, అది మనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కు అని చెబుతూ నేనైతే చైతన్య యాత్రలు చేశానో దానివల్ల ఖచ్చితంగా ఉద్యోగుల్లో కొంత చైతన్య ప్రేరణ కలిగిందని మాత్రం నేను భావిస్తా ఉన్నా. అది ఉద్యోగులనే కాకుండా దానివల్ల ఉద్యోగస్తులు చాలా పెద్ద ఎత్తున పోస్టల్ బ్యాలెట్లు వినియోగించుకోవడం జరిగింది ఈ దేశంలో ఎన్నడూ ఎప్పుడు జరగనంత రికార్డ్ స్థాయిలో. అది చూసి భయం గుప్పిట్లో అప్పుడు దాకా పక్కవాడితో తన రాజకీయ అభిప్రాయాన్ని పంచుకుంటే కూడా ఏమవుతుందో అని భయపడినటువంటి పౌర సమాజం కూడా ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగులే ధైర్యం చేస్తే మనం ఎందుకు భయపడాలనేటువంటి ఒక ఆత్మ ధైర్యం వారికి వచ్చి పోలింగ్ డే నాడు దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికలైనప్పటికీ ఒక ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక ఓటింగ్ శాతం నమోదవడానికి కూడా కారణమయ్యింది. ఆ రకంగా సమాజంలో మేము ఒక ఉత్ప్రేరకంగా, ఒక క్యాటలిస్ట్గా మాత్రం పనిచేసాం. రాక్షస సంహారానికి బయలుదేరిన రాములోరికి వారధ నిర్మించేటప్పుడు ఉడత కూడా ఏదో సాయం చేసిందట. అలా నేను కూడా ఒక కంట్రిబ్యూటరీ ఫ్యాక్టర్ అయ్యాననే అభిప్రాయం ఉంది తప్ప నేనే కారణం అనేంత ఇంగిత అవగాహన లేనివాడిని, ఇంగితం లేనివాడిని నేను కాదు.
Right, thank you Suryanarayana garu.
Okay, నమస్కారం.